ఓం శ్రీ మాత్రే నమః. ముందుగా మన ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం.
విజయపథం టారో రీడింగ్. మీరు రిలేషన్లో విడిపోయారా? ఆ వ్యక్తి మీతో మళ్ళీ కలుస్తారా? వారి మనసులో మీ గురించి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి? లవ్, రిలేషన్, కెరియర్ లాంటి సమస్యలకు గైడెన్స్ టారో కార్డ్స్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. నమ్మకం ఉన్నవారు కాంటాక్ట్ అవ్వండి.
వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. భారత సనాతన సాంప్రదాయం ప్రకారం ఎన్నో శాస్త్రాలు ఈ గడ్డపై పురుడు పోసుకున్నాయి. వాటిలో జ్యోతిష్య శాస్త్రం కూడా ఒకటి. వ్యక్తుల జన్మరాశులు, పుట్టిన తిథి, గ్రహాల కదలిక ఆధారంగా వారి జాతకాన్ని అంచనా వేస్తారు. ఇందులో వ్యక్తులు పుట్టిన నక్షత్రం బలం కీలక పాత్ర పోషిస్తుంది. హిందూ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం జన్మ నక్షత్రం ప్రభావం జీవితంపై ఉంటుంది. నక్షత్ర మండలం నేరుగా చంద్రుడితో సంబంధమై ఉంటుంది. ఇరవై ఏడు నక్షత్రాలు రవి మార్గంలో పయనిస్తాయట. వైదిక జ్యోతిష్యం ప్రకారం నక్షత్రాల సహాయంతో వ్యక్తులు వారి జన్మ నక్షత్రాల ప్రకారం వారు ఎలాంటి ఉద్యోగాల్లో స్థిరపడగలరో చెప్పవచ్చు. మొదటగా అశ్వని వృత్తులు వైద్య వృత్తి, యాంత్రిక, ఇంజనీరింగ్, క్రీడలు, సైనిక సేవలు, వ్యాపారం, కొత్త ఆవిష్కరణలు చేసే రంగాలు వీరికి బాగా కలిసి వస్తాయి. భరణి నక్షత్రంలో జన్మించిన వ్యక్తులు technical, police, sports, custom duty, agriculture, business, న్యాయవాద వృత్తిలో రాణిస్తారట. కాబట్టి వీటిని ఎంపిక చేసుకుంటే అనుకూలంగా ఉంటుందట. కృతికా జన్మ నక్షత్రం వ్యక్తులు హాస్పిటాలిటీ ఇండస్ట్రీ, ఆభరణముల తయారీ రంగంలోనూ, మతపరమైన ఉపాధ్యాయులుగాను, మంచి జ్యోతిష్యులుగాను గుర్తింపు పొందుతారట. రోహిణి నక్షత్రంలో పుట్టిన వాళ్ళు రవాణా, పశువైద్యం, వ్యవసాయం, కంటి నిపుణులు, రైతులుగాను రాణిస్తారట. మృగశిర నక్షత్రంలో జన్మించిన వ్యక్తులు పర్ఫ్యూమ్ ఇండస్ట్రీ, ఫారెస్ట్, అగ్రికల్చర్, సంగీత విద్వాంసులు, అధ్యాపక, ఆర్కిటెక్ట్, ఇంటీరియర్ డిజైన్ వృత్తి అనుకూలంగా ఉంటుందట. ఆరుద్ర జన్మ నక్షత్రం అయితే జ్యోతిష్యం వీరు కళారంగం, వ్యాపార రంగం నిష్ణాతులు అవుతారట. అలాగే మైండ్ రీడింగ్ చేయగలిగి ఇతరులకు సహాయం పడతారట. పునర్వసు నక్షత్రంలో పుడితే గొప్ప శిల్పిగాను, మెకానిక్గాను, ఆహార ఉత్పత్తుల పరిశ్రమల యజమానులుగాను, హోటల్ యాజమానులుగాను రాణిస్తారట. పుట్టుకతోనే వీరికి హోమ్ మేనేజ్మెంట్ నైపుణ్యం ఉంటాయట. పుష్యమి నక్షత్రంలో పుట్టిన వ్యక్తులు గొప్ప రాజకీయ నాయకులుగాను, పవిత్రమైన యోగిగాను, నాయకులుగాను ఎదుగుతారట. వీరికి ప్రజలతో మంచి సంబంధాలు ఉంటాయి. అంతేకాదు మంచి సంధానకర్తలు కూడా, ఉపాధ్యాయులుగాను రాణిస్తారట.
ఆశ్లేష జన్మ నక్షత్రం అయితే ఫైనాన్స్, షేర్ మార్కెటింగ్, ఫార్మా, న్యాయవాది, జాతిరాళ్ల వ్యాపారాల్లో మంచి గుర్తింపు పొందుతారట. సినిమా రంగాల్లోనూ తనదైన ముద్ర వేయగలరట. మఖా నక్షత్రంలో జన్మించిన వ్యక్తులు గొప్ప వైద్యులుగా, ముఖ్యంగా చర్మ వ్యాధులు, స్త్రీల సంబంధ వ్యాధులు నిపుణులుగాను మంచి పేరు సంపాదిస్తారట. విద్యారంగంలోనూ మంచి పేరు లభిస్తుందట. పూర్వ ఫాల్గుని నక్షత్రంలో పుట్టిన వ్యక్తులు మంచి సంగీత విద్వాంసులుగాను, ఆర్టిస్ట్, శిల్పి, డాన్సర్, మ్యారేజ్ కౌన్సిలర్, లాయర్ ఇలాంటి వాటిల్లో గుర్తింపు పొందుతారట. ఉత్తర ఫాల్గుని జన్మ నక్షత్రం అయితే మంచి ఆర్కిటెక్ట్, న్యాయవాది, పోలీస్ అధికారి, ఫైర్మ్యాన్ రాణిస్తారట. పెయింటింగ్లోనూ నేర్పరులేనట. హస్త నక్షత్రంలో జన్మిస్తే వస్త్ర ఆభరణములు, ఆహార పదార్థాలు వ్యాపారులుగాను, హోటల్, డిజైనింగ్, క్రియేటివ్ అంశాల్లో వీరి మార్కు ఉంటుందట. చిత్తా నక్షత్రంలో పుట్టిన వాళ్ళు electrician, bank accountant, home decorators, పాత్రికేయులుగాను రాణిస్తారట. రైటింగ్, డిజైనింగ్ రంగాల్లోనూ వీరికి ప్రత్యేకత ఉంటుందట. స్వాతి వృత్తులు వ్యాపారం, ధార్మిక గురువు, న్యాయవాదం, జ్యోతిష్యం, రసాయన పరిశోధనలు, బిజినెస్లు కలిసి వస్తాయి. విశాఖ వృత్తులు వ్యాపారం, రాజకీయాలు, investing, management, media, television, journalism కలిసి వస్తాయట. అనురాధ వృత్తులు సంగీతం, కళలు, భౌతిక శాస్త్రం, రియల్ ఎస్టేట్, టూరిజం, లాజిస్టిక్స్, వ్యాపార రంగం కలిసి వస్తాయట. జ్యేష్ఠ వృత్తులు సైనిక రంగం, పోలీస్, మంత్రిత్వ శక్తులు, సైకాలజీ, వ్యాపారం, యంత్రశాస్త్రం, రాజకీయాలు కలిసి వస్తాయట. మూల వృత్తులు మిస్టిక్ ఫీల్డ్, తంత్రశాస్త్రం, మెడిసిన్స్, రీసెర్చ్, ధార్మిక రంగం, మంత్ర విద్య, వ్యాపారం కలిసి వస్తాయట. పూర్వాషాఢ వృత్తులు ధార్మిక కార్యాలు, ఉపాధ్యాయులు, ప్రయాణ రంగం, టూరిజం, మెడికల్ ఫీల్డ్, న్యాయశాస్త్రం కలిసి వస్తుందట. ఉత్తరాషాఢ వృత్తులు ప్రభుత్వ ఉద్యోగాలు, లీడర్షిప్, ఆర్థిక రంగం, రాజకీయం, విద్యావేత్తలు, వైద్య వృత్తులు కలిసి వస్తాయట. శ్రవణం వృత్తులు ధార్మిక గురువులు, ఉపన్యాసకులు, చరిత్రకారులు, అధ్యాపకులు, జర్నలిస్టులు, టూరిజం రంగం కలిసి వస్తుందట. ధనిష్ట వృత్తులు సంగీతం, డ్యాన్స్, ఆర్మీ, పోలీస్, వ్యాపారం, యాంత్రిక రంగం, ఇంజనీరింగ్, క్రీడలు కలిసి వస్తాయట.
శతభిషం వృత్తులు మెడిసిన్, రీసెర్చ్, రసాయన పరిశోధనలు, సైకాలజీ, జ్యోతిష్యం, వ్యాపారం, మీడియా కలిసి వస్తుందట. పూర్వభాద్ర వృత్తులు తత్వశాస్త్రం, జ్యోతిష్యం, మెడికల్ ఫీల్డ్, మేనేజ్మెంట్, ఆధ్యాత్మిక రంగం, ఉపన్యాసం కలిసి వస్తాయట. ఉత్తరాభాద్ర వృత్తులు గురుత్వ, రాజకీయం, సైన్సు, జ్యోతిష్యం, రీసెర్చ్, ఆధ్యాత్మికత, సమాజ సేవ, వేదాలు కలిసి వస్తాయట. రేవతి వృత్తులు వైద్య వృత్తి, టూరిజం, కళలు, మ్యూజిక్, కృషి పరిశోధన, వ్యాపారం, ఫిలిం డైరెక్షన్ ఇలాంటివి కలిసి వస్తాయట. అయితే మీ నక్షత్రాన్ని బట్టి ఏ రంగంలో మీరు ఉత్తమంగా రాణించగలరో అంచనా వేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.